kannappa సినిమా చూశాను, kannappa లాగా మారిపోయినా చూడండి స్టైలు. ఏ kannappa భయ్యా, kannappa సినిమా ఉంది భయ్యా. ఈ సినిమాలో భయ్యా ప్రభాస్ అన్న, మంచు మంచు విష్ణు అన్న, మోహన్ బాబు, మోహన్ లాలు, అక్షయ్ కుమారు, కాజల్, ఎంతమంది పోయా యాక్టర్లు, ఒక్కరా ఇద్దరా, వాళ్ళని చూడలేక అబ్బా నా కళ్ళు అయితే పేలిపోయినాయి భయ్యా. ఈ సినిమాలో ఇంకా ప్రభాస్ అన్న మంచు విష్ణు అన్న కత్తిరెత్తుకుని నరుక్కుంటూ ఉంటే భయ్యా ఇద్దరు బా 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 నరుక్కుంటుంటే రక్తాలు, తలకాయలు, మెడకాయలు, కాళ్ళు, చేతులు, మొండాలు, బట్టలు తెగిపోతున్నాయి. భక్తి ఉంది, ఆ భక్తితో పాటు రక్తి ఉంది. అన్న మంచు విష్ణు అన్న రొమాన్స్ ఉంది భయ్యా. హీరోయిన్తో అబ్బా ఓకే ఓకే అబ్బా రొమాన్స్కి అయితే కింద పైన కారిపోతున్నాయి ఎక్కడొక్కడ.
ఏ నన్ను పట్టుకుంటారా పూగా?
నాకైతే బాడీ అంత షేక్ అయిపోయింది. అన్న విష్ణు అన్న నీకు దండం అన్న. ఇన్ని రోజులు విష్ణు అన్న సినిమాలన్నీ ఒక లెక్క, kannappa సినిమా ఇంకొక లెక్క. ఈ సినిమాలో అన్న చేసే రొమాన్స్ ఉంది భయ్యా. సినిమాలో ఫైట్లు వేరేగా ఉంటాయి, డ్యాన్సులు వేరేగా ఉంటాయి, డైలాగులు, కామెడీలు, యాక్టింగ్లు అన్నీ వేరుగా ఉంటే స్టోరీ కూడా సపరేట్ అయ్యి.
లేదు,
కానీ రొమాన్స్ ఉంది భయ్యా. అబ్బా బాబా బా రొమాన్స్.
మంచు విష్ణుది ఏం లేదాడా, మంచు విష్ణుది ఏం లేదాడా.
ఏ నోర్మోయ్, మంచు విష్ణు అన్నే ప్రభాస్ అన్న, ఏ ప్రభాస్ అన్న, ప్రభాస్ అన్న ఉన్నాడు కరెక్టే.
మాక్సిమం ఆరు అడుగులు అందగాడు ప్రభాస్. ప్రభాస్ లేనిది ఏం లేదు.
ప్రభాస్ అన్న ఏంటంటే ప్రభాస్ గారు, ప్రభాస్ అన్న జస్ట్ అరగంటను సినిమాలో ప్రభాస్ అన్నది అరగంట మాత్రం ఉంది భయ్యా.
ప్రభాస్ మేను. ఏయ్ ప్రభాస్, అరే పది ఐదు నిమిషాలు వచ్చినా చాలు ప్రభాస్, ఐదు నిమిషాలు వచ్చినా చాలు,
అరగంట ఉన్నాడు కాబట్టి ఈ అరగంటలో కూడా ఐదు నిమిషాలు పది నిమిషాలు ప్రభాస్ గారి మీద అలా వచ్చి ఏంది భయ్యా పదివేల కోట్లే కాదు భయ్యా, ఇప్పుడు చెప్తున్నా పది లక్షల కోట్లు దాటి అంతకు మించి సినిమా ఇప్పటికీ పదిహేను లక్షల కోట్లు టార్గెట్ అంట.
ఐదు నిమిషాలు వచ్చినా చాలు.
కాబట్టి ఈ సినిమా పదివేల కోట్లు ఈ రోజే ఈ రోజే సినిమా పదివేల కోట్లు దాటి పది లక్షల కోట్లు టార్గెట్ అన్నారు. కాబట్టి ఇండియానే కాదు ప్రపంచం, ప్రపంచంలో ఇలాంటి సినిమా లేదంతే. ఎవరు చేస్తారు లే ఈ సినిమాని ఆడవాడు అన్నాడు, నీలాంటి వల్లే.
లేదు, ఇలాంటి వాడు ఉండడం వల్లే సినిమాలు గుడుస్తున్నాయి. ఈ ఇగో అంత డబ్బులు రాకపోతే, అన్ని డబ్బులు రాకపోతే రాకపోతే
వస్తే వస్తే ఇస్తావా? వస్తే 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 చెప్పు.
వస్తే నేను నీకు ఇస్తా.
ఇందులో ప్రభాస్ అన్న, అక్షయ్ కుమార్, మోహన్ లాల్, మోహన్ బాబు, మంచు విష్ణు, ఏ కమల్ హాసన్ లేడు.
కమల్ హాసన్ లేడు.
కాబట్టి ఈ సినిమా ఖచ్చితంగా భయ్యా హండ్రెడ్ పర్సెంట్ అమ్మ తోడు భయ్యా, ఈడు మీదే చెప్తాను ఒట్టు, నీ మీద మీడియా మీద ఒట్టేసి చెప్తున్నా. ఈ సినిమా పదివేలు కోట్లు కొట్టి పది పది లక్షల కోట్లు కన్నా రాకపోతే నేను హైదరాబాద్ వదిలి పారిపోతా, నేను పారిపోతా.
తుమావు.